బుల్లితెర సీరియల్ నటుడు సాయి కిరణ్ రామ్ ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో సినిమాల్లోనికి ఎంట్రీ ఇచ్చిన ఆయన సింగర్గా, నటుడిగా తానేంటో ప్రూవ్ చేసుకున్నారు. అయితే సాయి కిరణ్ గారు ప్రముఖ సింగర్ అయిన రామకృష్ణ గారి కొడుకు. ఇక సాయి కిరణ్ గారి విషయానికి వస్తే ఆయనకి సినిమాల్లో కన్నా సీరియల్స్ తెచ్చిపెట్టిన పేరు అంతా ఇంతా కాదనే చెప్పాలి. అయితే సాయి కిరణ్ గారు ప్రస్తుతం పడమటి సంధ్యారాగం సీరియల్లో నటిస్తూ అదరకొడుతున్నారు. ఇక ఆయన గుప్పెడంత మనసు సీరియల్లో మహేంద్రగా ఎంతమందిని ఆకట్టుకున్నారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మహేంద్ర పాత్రలో ఆ పాత్రకి జీవం పోసి రిషి సారికి తండ్రిగా చాలా బాగా నటించారు. అయితే సాయి కిరణ్ గారు ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి, ఫ్యామిలీకి, షూటింగ్కి సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇక సాయి కిరణ్ గారికి ఒక చెల్లెలుంది. ఆమె పేరు లేఖ. లేఖకి లాస్ట్ ఇయర్ పెళ్లి చాలా గ్రాండ్గా జరిగింది. అప్పట్లో లేఖ గారి పెళ్లి ఫొటోస్ కూడా బాగా వైరల్ అయ్యాయి. అయితే ఇప్పుడు లేఖ గారు తల్లి కాబోతున్నారు. ఇక లేఖ గారి సీమంతం చాలా గ్రాండ్గా జరిగింది. ఇక ఈ సీమంతంలో నటి మహేశ్వరి గారు కూడా సందడి చేశారు. అంతేకాకుండా మహేంద్ర సార్ పెళ్లి చేసుకోబోతున్న శ్రవంతి గారు కూడా ఈ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేశారు. అయితే ఇప్పుడు ఈ సీమంతానికి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ మూమెంట్స్ చూసిన వారు కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం కూడా చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.